శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క మార్చి నెలలో మరి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ మార్చి నెలలో మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువర్గం వారితో కానీ స్నేహితులతో కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. బయట వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీకు ఆదాయం తక్కువగా ఉంటుంది, ఖర్చు కూడా అధికంగా కనిపిస్తుంది. బయట వ్యక్తులతో మాటా మాట పెరిగి కొంతమేర కొన్ని విషయాల్లో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా బంధువర్గం వారితో మోసాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. స్నేహితులతో కూడా కొంతమేర కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని విషయాలలో మీరు అనుకున్న విధంగా కొన్ని పనులైతే పూర్తి చేసుకుంటారు. సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాలతో కొన్ని పనులైతే తొందరగా పూర్తవుతాయి. కానీ ఎక్కడికి పోయినా సరే కొంచెం మోసపూరితమైన వాతావరణంగా ఉంటుంది ఈ నెల. అప్పులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం ఖర్చు విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణ సమయాల్లో కూడా తగు జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. మీరు పెట్టినటువంటి పెట్టుబడి నెమ్మదిగా వస్తుంది. కానీ మరి లాభాలు అనేవి ఆర్జించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులకు కూడా అంత అనుకూలంగా లేదనే చెప్పాలి ఈ యొక్క మార్చి నెల మేషరాశి వారికి. మేషరాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. మరి మీ యొక్క పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకోలేకపోవడంతో కొన్ని ఇబ్బందులు అనేవి తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారికైతే ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. గవర్నమెంట్ జాబులు చేస్తున్నటువంటి స్టేట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ చేస్తున్నటువంటి వారికైతే కొంచెం మీ పై స్థాయి అధికారుల ఒత్తిడి అనేది కొంచెం అధికంగా కనిపిస్తుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు ఈ నెల అంత అనుకూలంగా లేదండి. ఇక ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మరి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా బాగుంటుందండి. తప్పక ఆ యొక్క పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా మిశ్రమంగా ఉందని చెప్పాలి.
గతంలో ఏవైనా కొన్ని సమస్యల నుంచి రావాల్సిన ధనమైతే తిరిగి వస్తుంది. కానీ నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి ఈ నెల. కాబట్టి మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క మేషరాశి వారికి ఈ మార్చి నెల అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరి బంధువర్గం వారితో మరి స్నేహితులతో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో మాటా మాట పెరిగి గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక మేషరాశి వారు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి మీరు బాగా గుర్తుంచుకోండి. ఈ నెలలో మీకు ఎక్కువగా శనీశ్వరుడి ఆరాధన అంటే మేషరాశి వారికి ఈ నెల మార్చి 30వ తారీఖు నుంచి మరి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి శనీశ్వరుడి ఆరాధన చేసుకోండి. అదేవిధంగా ప్రతి శనివారం రోజు నాడు కూడా మీరు చేతనైనంత వరకు ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకొని అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి కూడా కేజింబావు నల్ల నువ్వులు దానం చేయండి. అక్కడే ఉన్న శివాలయానికి వెళ్ళేసేసి శివాలయంలో ఈ యొక్క శివుడికి అర్చన కానీ అభిషేకం కానీ ఏదో ఒకటి మీ తోచిన విధంగా కూడా చేసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది ఈ నెల. శుభస్య శీఘ్రం.